అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమము. మంత్ర జిజ్ఞాసులారా, మనం సాధనలో ఏకాగ్రత ఎంతవరకు ప్రాముఖ్యత అనే దాని గురించి మొదటి భాగంలోనే మాట్లాడుకున్నాం. ఎవరైనా ఏకాగ్రత అంటే ఏమిటి అని తెలుసుకోవాలంటే దాంతో చూడండి. దీంట్లో ప్రధానంగా ఏకాగ్రత మనం ఎలా సంపాదించాలి అనే దాని గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. ఏకాగ్రత సంపాదించాలి అని చెప్పేసి అంటే నేను మరీ ఒకసారి కూడా చెప్తున్నాను, మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పని మీద మనం నిమగ్నమైపోగలగాలి, పూర్తిగా మనం అక్కడే ఉండగలగాలి అని చెప్పేసి అంటే మనకి ఇంకా ఏది కూడా గుర్తు లేకుండా పూర్తిగా దాని మీదనే మనం మనస్సుని, బుద్ధిని, మన ఇంద్రియాలను పూర్తిగా మనము నియంత్రించుకొని అక్కడ పెట్టినప్పుడు మాత్రమే ఏకాగ్రత కుదురుతుంది. ఈ ఇంద్రియాలను మనం ఎలా జయించాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలనే దాంట్లో మనకు శాంభవి ముద్ర త్రాటకము అని చెప్పేసి అంటారు అనమాట. ఇది అత్యంత ప్రధానంగా మనకు సహాయం చేస్తుంది. ఇది మనము ఈ త్రాటకము ఎన్ని రకాలు ఉంటుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే ఇది పదహారు రకాలుగా త్రాటకం చేయవచ్చు. ఆ పదహారు రకాల్లో ఇప్పుడు మనం అన్ని చెప్పుకోవడానికి ఇప్పుడు అప్రస్తుతం కనుక కనీసం మనకు విడిది ఒక మూడు కానీ నాలుగు కానీ అంటే ఐదు కానీ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అన్ని అవసరం లేదు కదా, బాగా పనిచేసేటివి ఒక నాలుగు కానీ ఐదు కానీ చెప్పుకునే ప్రయత్నం మినిమం చేద్దాం మనం. దాంట్లో ఫస్ట్ది జ్యోతి త్రాటకం. జ్యోతి త్రాటకము మనము మన భృగుటి ఉంది కదా, భృగుటికి లేవల్గా మీకు ఒక రెండు ఫీట్ల వరకు మీరు ఒక జ్యోతిని పెట్టుకొని, జ్యోతిని ఇంత రెండు ఫీట్లు అని చెప్పేసి ఉంటే మా మీకు చెయ్యి అంత దూరంలో పెట్టుకొని తదేకంగా దాన్ని చూస్తూ మీకు ఐబాల్ ఉంది కదా, కన్ను కన్ను పూర్తి కూడా నిటారు ఉండాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకో ఇక్కడే పెట్టుకున్నారనుకో జ్యోతిని సరిగ్గా మీ ఎన్నుపూస నుంచి మీరు సరిగ్గా మీరు లెక్క పెట్టుకుంటే సరిగ్గా లేవల్గా మీరు చూసుకుంటే సమాంతరంగా ఐబాల్ కింది మీద కాకుండా పూర్తిగా జ్యోతిలోనే చూడాలి. జ్యోతిలో కూడా ఆ వెలుగుతున్న మంట ఉంది కదా, మంట మనకు ఫస్ట్ నీలం రంగు, తర్వాత ఎరుపు, తర్వాత వచ్చేసి పసుపు పచ్చగా వచ్చేస్తుంది కదా. మీరు ఆ నీలం రంగులో ఏడైతే మండుతుందో ఆ నీలం రంగులో చూడాలి. అర్థమైంది కదా? ఈడ కూడా నీలమే ఉంటుంది మనకు రంగు, మీరు కూడా ఆ నీలమే చూడాలి. ఈ నీలం ఆ నీలంతో తదేకమైన దృష్టిగా ఉండాలి. మీరు కన్ను కొట్టకూడదు, కన్ను ఇట్లా మూయకుండా తదేకంగా చూడగలగాలి. ఇది కనీసంలో నలభై ఎనిమిది నిమిషాలు మీరు చూడడము అలవాటు చేసుకున్నారు అని చెప్పేసి అంటే విశేషమైన ఫలితాలు మీరు చూస్తారు. మీకు జ్ఞానం విపరీతంగా పెరగడము, తర్వాత వచ్చి కన్ను దృష్టి దోషాలు ఉన్నా కానీ పోవడము, ఏకాగ్రత అత్యంత ఉన్నత స్థాయికి వెళ్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ జ్యోతి త్రాటకం. నేను చేసి చెప్తున్నా, మీకు ఉత్తగా చెప్పడం లేదు, నేను చేసి మళ్ళీ చెప్తున్నా. ఇది మీరు స్టార్టింగ్లో వస్తుంది, కళ్ళు మండలే, కళ్ళు కొంచెం మంటలేస్తుంటాయి, తర్వాత వచ్చేసి కళ్ళులో ఇసుక పోసినట్టు బాగా నొప్పిలేస్తుంటాయి, నీళ్లు గారిపోతుంటాయి, ఇవన్నీ కూడా పోనీ ఏం కాదు. అది మీకు కొంచెం కొంచెం చేస్తూ చేస్తూ ఉంటే అలవాటు పడ్డ తర్వాత మీరు తప్పకుండా మంచి రిజల్ట్ మీరు దీంట్లో చూస్తారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీకు కొరకల కళ్ళు మంటలు వేస్తుంటే ఒకేసారి నలభై ఎనిమిది నిమిషాలు ప్రతిరోజు ఒకటే నాడు చేయాలంటే కాదు, ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే కనీసం కనీసం వారం పది రోజుల్లో మీరు నలభై ఎనిమిది రోజులకు మినిమం రాగలరు. ఇది జ్యోతి త్రాటకం ఒకటి. జ్యోతి త్రాటకంలో ప్రధానంగా మీరు తైలం వాడతారు కదా, అది ఎట్లా బతలాడతాయి ఇట్లా అంటే ఇప్పుడు లో క్వాలిటీది ఉంటుంది అనమాట. దీపం ఆయిల్ అని చెప్పేసి అని వస్తుంది, అది కళ్ళు మంతాయి, అది వాడకూడదు. ఏది శ్రేష్టమైంది అని చెప్పేసి అంటే నల్ల నువ్వుల నూనె అత్యంత శ్రేష్టమైంది. నల్ల నువ్వుల నూనె వల్ల నేత్రాలకు ఉన్న రోగాలు కూడా పోతుంది అని చెప్పేసి అని కూడా ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. నల్ల నువ్వుల నూనె అది కూడా వండుకొని తినే నూనె, నువ్వుల నూనె తినే నూనె వాడాలి. అంత శ్రేష్టమైనది వాడితే చాలా మంచిది. దానికి ప్రత్యామ్నాయంగా శుద్ధమైన కొబ్బరి నూనె వాడచ్చు. కొబ్బరి నూనె ఇవి వాడితే కళ్ళ నొప్పులు పెద్దగా పట్టవు, మీ శరీరంలో ఉన్నవి మలినాలు కూడా తీసేయగలుగుతుంది, దృష్టి దోషాలు కూడా తీసేసి మంచిగా హీలింగ్ ఇస్తుంది. మీరు మంచి క్వాలిటీ నూనె వాడకపోతే కళ్ళు మంటలు వేస్తాయి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి అంతర్దృష్టి బహిర్ముఖం. ఇప్పుడు అంతర్దృష్టి లోపలికి దృష్టిని తను జీవుడు సాధకుడు కొనసాగిస్తూ బహిర్ముఖం పెడతాడు అనమాట. అది ఎట్లా అనేది మీకు నేను ఇప్పుడు ప్రాక్టికల్గా చూపిస్తాను. దీన్ని అంతర్దృష్టి బహిర్ముఖం అంటారు. మీరు చూస్తున్నారు కదా, ఇలా అంతర్దృష్టి బహిర్ముఖం అని పెట్టేస్తే అంతర్ముఖం అవుతాడు. అంటే కళ్ళు తెరిచే ఉంటాయి కానీ దేని మీద కూడా దృష్టి పెట్టడు. దృష్టి మనకు తదేకంగా ఏదైనా ఒక వస్తువును కానీ ఏదైనా ఒకటి ప్రకృతిలో ఏదైనా ఒక వస్తువును మనం చూస్తుంటేనే మన మీద మనకు ఆ ఇంద్రియాలు పనిచేసి దాని మీద మనకు దృష్టి సాధించినప్పుడు దాని గురించి మనకు తెలుస్తుంది. కానీ మనం ఎట్లా కూడా ఏ దాని మీద కూడా దృష్టి పెట్టకుండా అంతర్దృష్టి బహిర్ముఖం అనేది ఇది కూడా త్రాటకంలో ఒకటి, ఇది ఒకటి. తర్వాత వచ్చేసి శూన్యంలోకి ఇప్పుడు ఇది ఇట్లా పెట్టుకుంటారు కదా, ఈ వేళ్ళ మధ్యలో నుంచి శూన్యం నుంచి పైకి చూడండి.
ఇట్లా ఈ హోల్ నుంచి ఆకాశాన్ని శూన్యాన్ని చూడాలి మీరు. ఈ ఆకాశాన్ని శూన్యం చూస్తూ ఉంటుంటే ఇక్కడ మీరు ఒకవేళ మీకు ఒకవేళ ఇబ్బంది ఇట్లా అనిపించింది అని చెప్పేసి అనుకోండి, ఏదైనా పెట్టుకోండి, ఏదైనా వాడుకొని కూడా మీరు సాధన చేయొచ్చు. ఇట్లా మీకు సూర్యనాడు కూడా హీల్ అవుతుంది. దీనివల్ల మంచి విశేషమైన ఫలితాలు ఉంటాయన్నమాట. దీనికి అంతర్దృష్టి బహిర్ముఖం తర్వాత ఇది శూన్యంలోకి చూడడం అయిపోయింది కదా. ఇప్పుడు బిందు త్రాటకం చేయవచ్చు. బిందు త్రాటకం అంటే మీరు ఏదైనా ఒకటి మీకు బాగా ఇంత ముందు చెప్పినట్టే గోడకు దగ్గరగా మీకు వెళ్ళిపోండి, ప్రకృతితోటి ప్రపంచంతో మీకు సంబంధం లేదు. ఏదైనా సరే ఒక వాల్ గోడకు దగ్గరికి వెళ్ళేసి మీకు సరిగ్గా సరిసమానంగా దృష్టికి ఇక్కడనే పెట్టేటట్టు, భృగుటికే పెట్టేటట్టు సమానంగా లేవల్ చూసుకొని ఒక బిందువు, అది కూడా ఎర్రటి కుంకుమ చాలా ఉత్తమమైంది. ఎర్రటి కుంకుమ ఒక బిందువు పెట్టేసి, లేకపోతే ఒక మంచి వైట్ పేపర్ పెట్టి వైట్ పేపర్ మీద అయినా సరే ఒక ఎర్రటి కుంకుమ బిందువు పెట్టేసి, లేకపోతే వైట్ పేపర్ మీద ఎర్రటిది ఏదన్నా మార్క్ పెట్టేసుకొని మీరు దాన్ని తదేకంగా చూస్తూ బిందు త్రాటకం కూడా చేయవచ్చు. బిందు త్రాటకం నెంబర్ వన్ పనిచేస్తుంది అనమాట. ఈ బిందు త్రాటకం కూడా ఎందుకని చెప్పేసినట్టు జ్యోతి త్రాటకంలో మనకు తైలం కావచ్చు, అది కావచ్చు, ఇది కావచ్చు, ఒక్కొక్క దగ్గర దీపం పెడితే దీపం పోయే అవకాశాలు ఉంటాయి. మనకు బిందు త్రాటకం ఇవన్నీ ఏం లేవు అనమాట. ఇప్పుడు గాలి కారిపోదు, ఇంకేకది కాదు. బిందు త్రాటకం కూడా మంచి నెంబర్ వన్ ఫలితాలు ఇస్తుంది మీకు. ఇది కూడా నేను చేసే చెప్తున్నాను, మంచి ఫలితాలు ఇస్తుంది, చాలా అంటే చాలా మంచి ఫలితాలు ఇస్తుంది బిందు త్రాటకం. ఏదైనా ఒకటి పట్టుకోండి, ఎక్కువ చేస్తా కూడా మీరు డిస్టర్బ్ అవుతారు అనమాట. ఏది ఎంచుకోవాలి అని చెప్పేసి అని డిస్టర్బ్ అవుతుంటారు. ఇదంతా ఎందుకు? మీరు అన్ని కూడా శాంతంగా పరిశీలించుకోండి. మీకు ఏది అన్వయించడానికే మీకు సుఖ సుఖంగా ఉంది, ఏది బాగుంది అనిపిస్తే దాన్ని మీరు అన్వయించుకోండి. కూడా నెంబర్ వన్ ఏకాగ్రతను మీకు పెంచుతాయి. మీకు ప్రధానంగా మీతో మీరు ఉండి పూర్తిగా ఇంద్రియ నిగ్రహంతో తదేకంగా ఒకే లక్ష్యం ఒకే సాధనతోటి మీరు ఉండగలగాలి. ఆ మననం చేస్తున్న మంత్రం మీదనే తదేకమైన దృష్టి పెట్టుకోవడానికి మీ మనసును మీరు అక్కడ కట్టేయగలగాలి. మీరు మనసును అక్కడ కట్టేశారని చెప్పేసి అంటే ఇంకా జబర్దస్త్ ఉంటుంది అనమాట. ఇంకా అత్యంత ఉన్నతమైనది ఇంకా శాంభవి ఇక్కడ భ్రూకుటిలో మనము కళ్ళు నెత్తి చూడడం అనమాట. ఇది కూడా నేను చెప్తున్నాను, ఇది కూడా చేసుకోవాలంటే చేసుకోండి, కానీ ఇది కొంత కొంతగా ప్రాక్టీస్ చేయండి. గుడ్డు నొప్పి పెట్టే అవకాశం కూడా ఉందన్నమాట. మీరు ఇట్లుండి కూడా మంత్రజపం చేస్తూ ఉండాలి, సైలెంట్గా ఉండడం కాకుండా మంత్రజపం చేస్తూ ఉండాలన్నమాట. మంత్రజపం చేస్తూ చేస్తూ ఉంటే అత్యంత ఉన్నతంగా మీకు సాధనలో యోగం కుదురుతుంది, ఏకాగ్రత వస్తుంది అనమాట. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తున్నాను అనమాట. మీకు నేను ఐదు చెప్పినాను, నాలుగే చెప్దామనుకున్నాను కానీ ఐదు చెప్పాను. ఐదులో మీకు ఏది నచ్చితే అది చేసుకోండి, కానీ ఈ త్రాటకాల్లో ఏదైనా ఒక దాన్ని పట్టుకొని ఉన్నత స్థాయికి మీరు వెళ్ళాలి. ప్రధానమైంది మీరు సాధనలో ఉన్నత స్థాయికి వెళ్ళడం నాకు కావాల్సింది. మీరు ఏది పట్టుకున్నా నాకు సంబంధం లేదు. ఇంకా పదహారులో మీకు తెలిసినవి కూడా మీరు పట్టుకోండి.
మీరు ఇంకా మంత్రాది దేవత పాదాలను మీరు స్మరణ చేసుకుంటా చేస్తారా, లేకపోతే కైలాసాన్ని స్మరణ చేసుకుంటా చేస్తారా, మీ ఇష్టం, నాకు సంబంధం లేదు. మీ మనసు అనేది ఆడ నిగ్రహం కావాలి. అసలు భావంతో కైలాసం ఎలా పోవాలనేది మనం తర్వాత కూడా నేను చూపిస్తాను. భావ పూజ ఏంది, అసలు మనం ఇక్కడనే ఉండి ప్రపంచంలో ఎక్కడైనా సరే పోవాలి, భావంతో పోవాలి. ఈ భావ పూజ అంటే ఏందనేది కూడా నేను ప్రాక్టికల్గా నేను వివరించే ప్రయత్నం మరొకసారి ఎప్పుడైనా కానీ చేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. Om నమః శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.